ఫోన్ చేశాను మేడం. ఏమో, బ్యాంక్లో ఉన్నాను.
అరవై తొమ్మిదవ రాష్ట్ర స్థాయి స్కూల్ గేమ్స్ గేమ్లో భాగంగా మొత్తం యాభై ఒక్క విభాగాల్లో ఉమ్మడి చిత్తూరు జిల్లా జట్టు రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు శ్రీకాళహస్తి నుంచి రాష్ట్ర స్థాయిలో పాల్గొనే school games under seventeen rugby క్రీడాకారులు పొదలకు నెల్లూరు జిల్లా పొదలకూరు నందు రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొనడానికి బయలుదేరారు. గత సంవత్సరం కూడా రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ జట్టుకు మన చిత్తూరు జిల్లా నుంచి ముగ్గురు క్రీడాకారులు జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొనడం జరిగింది. అలాగే ఈసారి కూడా అంతకన్నా ఎక్కువ సంఖ్యలో పాల్గొని ఉమ్మడి చిత్తూరు జిల్లా జట్టుకు పేరు తీసుకొస్తారని ఆశిస్తున్నాను. Thank you.